మింగడానికి గింజలేదు గానీ మియా ఖలీఫా కావాలన్నాడట. అలాగుంది పాకిస్థాన్ వ్యవహారం. తినడానికి తిండి, తాగడానికి నీళ్లు లేవు గానీ యుద్ధం కావాలంటుంది. పాకిస్థాన్ కి ఈ షిప్ ను చూస్తే లిటరల్ గా ప్యాంట్ తడిపేసుకుంటుంది. ఈ పేరు వినబడితే చాలు పాకిస్థాన్ ఆర్మీ నేవీ గాలకి గజ్జల్లో చలి జ్వరం వచ్చేసి గిల్ల గిల్ల కొట్టేసుకుంటుంది. ఐఎన్ఎస్ విక్రాంత్ ఈ షిప్ ని కేరళలోని కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ లో తయారు చేశారు. ఈ షిప్ పొడవు ఎంత ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి, ఎంత లోతు ఉండాలి, ఈ మెజర్మెంట్స్ మరియు షిప్ డిజైన్ మొత్తం కూడా indian navy వాళ్ళు తయారు చేసి ఈ కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ వాళ్ళకి ఇస్తే వీళ్ళు ఈ షిప్ ని తయారు చేశారు. 2009లో షిప్ తయారు చేయడం మొదలు పెడితే 2013లో ఈ షిప్ మన చేతికి వచ్చింది. 2022 సెప్టెంబర్ 2న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీనిని అధికారికంగా భారత నౌకాదళంలో చేర్చారు. ఈ షిప్ తయారు చేయడానికి వాడిన భాగాలలో 76% వరకు మన ఇండియా వాళ్ళు తయారు చేసిన భాగాలే. మిగతా అంతా కూడా షిప్ తయారీకి కావాల్సిన వస్తువులు మొత్తం ఇంపోర్ట్ చేసుకున్నాం. షిప్ పొడవు 262 మీటర్లు, అంటే దాదాపుగా 3 ఫుట్బాల్ గ్రౌండ్లంత పొడవు ఉంటుంది. వెడల్పు 62 మీటర్లు. 62 మీటర్లు ఉండడం వల్ల విమానాలు సులభంగా టేక్ ఆఫ్, ల్యాండింగ్ అవడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ షిప్ యొక్క ఎత్తు 59 మీటర్లు ఉంటుంది. అంటే సుమారుగా 18 అంతస్తుల భవనం లాగా ఎత్తుగా కనిపిస్తుంటుంది. దీని యొక్క బరువు 43,000 టన్నులు, అంటే 43 మిలియన్ల కేజీలు, అంటే దాదాపుగా అంటే యావరేజ్ గా 8,600 ఏనుగులు ఎంత బరువు అయితే ఉంటాయో అంత బరువు అన్నమాట. ఈ షిప్ అలా నీళ్ల మీద కదులుతూ ఉంటే ఒక చిన్న సైజ్ ఐలాండ్ నీటి మీద ఉన్నట్టే ఫ్లోటింగ్ సిటీ లాగా ఉంటుంది. ఈ షిప్ మీద మొత్తం 30 యుద్ధ విమానాలు పడతాయి. ఒక్కో విమానం సుమారుగా 20 టన్నుల బరువు, అంటే 20,000 కేజీల బరువు అన్నమాట. ఈ షిప్ మొత్తం సుమారుగా 600 టన్నుల విమానాల బరువుని ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ షిప్ మోయగలదు. అంతేకాదు, కావాల్సిన ఆయుధాలని, షిప్ లో కావాల్సిన ఫ్యూయల్స్ ని, షిప్ కి ఏమైనా రిపేర్ వస్తే బాగు చేయడానికి, సర్వీస్ చేయడానికి కావాల్సిన వస్తువులని, అలాగే 1700 మంది నేవీ సిబ్బందిని ఈ షిప్ ఎప్పుడు మోస్తూ ఉంటుంది. అందరి బరువు కలిపి సుమారుగా 43,000 టన్నుల వరకు ఈ యొక్క షిప్ బరువు మోయగలదు. ఇలాంటి షిప్ పాకిస్థాన్ దగ్గర ఒక్కడ కూడా లేదు. అందుకే పాకిస్థాన్ కి ఐఎన్ఎస్ విక్రాంత్ షిప్ ను చూస్తే భయపడుతుంది. పాకిస్థాన్ సరిహద్దులో ఈ షిప్ ను పెట్టి యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.